ఫైనల్లీ ఛాంపియన్స్ ట్రోఫీ విన్ అయిపోయాము. సో యాక్చువల్లీ దీనికి ముందు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, భారం అనుకున్న వాళ్ళే హీరోలు అయ్యారు. టీమిండియా ఛాంపియన్ ట్రోఫీలో ఎవరైతే బాగా ఆడారో వాళ్ళందరూ కూడా అవసరమా టీంలో అని ఒక టైంలో అందరూ కూడా అన్నారు. ఎందుకంటే న్యూజిలాండ్, ఆస్ట్రేలియా చేతిలో టెస్ట్ సిరీస్లు ఓడిపోయాక రోహిత్ శర్మ కెప్టెన్సీ మీద చాలా విమర్శలు వచ్చినాయి. రోహిత్ శర్మ ఆటగాడిగా కూడా వేస్ట్ అన్నారు. విరాట్ కోహ్లీపై అయితే ఇంక చెప్పవసరం లేదు, ఎవరు పడితే వాళ్ళు నోర్లు పాడేసుకున్నారు. వాళ్ళిద్దరూ ఇంక జట్టుకు పనికిరాదని చాలామంది అంటూనే ఉన్నారు. ఇంకా ఛాంపియన్స్ ట్రోఫీ దగ్గర పడడంతో అంచనాలు పూర్తిగా పడిపోయాయి. వాళ్ళిద్దరు జట్టుకు భారం అని కూడా అన్నారు. కానీ చివరికి ఫలితం చూస్తే టీమిండియా గెలుపులో వాళ్ళే కీలక పాత్ర పోషించారు. రోహిత్ శర్మ కెప్టెన్గా అద్భుతంగా జట్టుని నడిపించాడు. ఇంకా బౌలింగ్, ఫీల్డింగ్ తన ఐడియాలతో ఆపోజిట్ టీమ్స్కి అయితే ముప్పు తిప్పలు పెట్టాడు. ఫైనల్ వరకు పెద్దగా స్కోర్లు చేయకపోయినా బంగ్లాదేశ్, ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్ల్లో అతను ఇచ్చిన మెరుపు ఆరంభాలు చాలా కీలకంగా మారాయి. ఇంకా ఫైనల్లో కూడా తన విలువైన ఇన్నింగ్స్ ఆడి విజయాన్ని ఖాయం చేసేసాడు. అలాగే మ్యాన్ ఆఫ్ the match కూడా గెలిచాడు ఫైనల్ మ్యాచ్లో. ఇంకా విరాట్ కోహ్లీ గురించి చెప్పుకుంటే తను అందరినీ తనకి తనని విమర్శించే వాళ్ళందరికీ గట్టిగా జవాబిచ్చాడు. పాకిస్తాన్తో మ్యాచ్లో సెంచరీ కొట్టడం టోర్నీకి టర్నింగ్ పాయింట్. ఆ తర్వాత ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్లో ఎనభై నాలుగు పరుగులతో అదరగొట్టాడు. భారత్ ఈ టోర్నీలో పక్కా ప్రణాళికతో అడుగుపెట్టింది. దుబాయ్ పిచ్ను బాగా స్టడీ చేసి ఏ ఏ ప్లేయర్లు అయితే కరెక్ట్ అనేసి ఆలోచించి వాళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. మొదటి రెండు మ్యాచ్ల్లో ముగ్గురు స్పిన్నర్లు ఆడించారు. ఆ తర్వాత నలుగురికి పెంచారు. రెండో పేసర్ను తీసుకోకపోవడంపై చాలామంది అనుమానాలు కూడా వ్యక్తం చేశారు. కానీ రిజల్ట్ చూస్తే ఈ ఐడియా కరెక్టే అని తేలిపోయింది. ఇంకా డెత్ ఓవర్లలో కుల్దీప్ని వాడడం చాలా కీలక వ్యూహం. బ్యాటింగ్లో కూడా ప్లాన్ చాలా క్లియర్గా ఉంది. రోహిత్ దూకుడుగా ఆడడం, శుభ్మన్ గిల్ ఆచితూచి ఆడడం, కోహ్లీ నిలకడగా ఉండడం, శ్రేయస్ అయ్యర్ అవసరమైనప్పుడు అటాకింగ్ చేయడం, ఇలా ఎవరి పాత్ర ఏమిటో స్పష్టంగా ఉంది. ఇంకా చివర్లో పరిస్థితిని బట్టి అక్షర్ అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్ లేదా హార్దిక్ పాండ్యా ఫినిషింగ్ టచ్ ఇచ్చారు. ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో టీమిండియాకు అసలు పరీక్ష ఎదురైంది. చాలామంది ఫ్యాన్స్కి ఇండియా గెలుస్తుందా లేదా అని అనుమానం ఉండేది. కానీ బ్యాటింగ్ బలంగా ఉండడంతో భారీ టార్గెట్ను చేజ్ చేసి ఫైనల్కి దూసుకొచ్చింది. ఈ గెలుపుతో ఫ్యాన్స్కి కప్పు కొడతామని నమ్మకం కలిగింది. ఫైనల్లో న్యూజిలాండ్ గట్టిగా ఫైట్ చేసినా ఇండియానే విజేతగా నిలిచింది. ఇంక ఈ టోర్నీలో మనం చెప్పుకోవాల్సింది వరుణ్ చక్రవర్తి గురించి. ఈ టోర్నీలో ఊహించని స్టార్. మొదటి రెండు మ్యాచ్ల్లో అతనికి ఛాన్స్ రాలేదు. కానీ సెమీఫైనల్ బెర్త్ ఖాయం అయ్యాక న్యూజిలాండ్తో మ్యాచ్లో తీసుకొచ్చారు. ఆ మ్యాచ్లో ఏకంగా ఐదు వికెట్లు పడగొట్టాడు. సెమీఫైనల్లోనూ ఆస్ట్రేలియాపై రెండు కీలక వికెట్లు తీసి అదరగొట్టాడు. ఇంకా ఫైనల్లో will young, Glenn ఫిలిప్స్లను అవుట్ చేసి న్యూజిలాండ్ వరకు బ్రేకులు వేశాడు. అతని మిస్టరీ బౌలింగ్ ప్రత్యర్థులకు అంతు చిక్కకుండా పోయింది.
ఇంకా టీమిండియా టోర్నీలో అన్ని మ్యాచ్లు దుబాయ్లోనే ఆడడం కలిసి వచ్చింది. మిగతా టీమ్స్లో కాకుండా వీళ్ళు ట్రావెల్ చేయాల్సిన అవసరం లేకుండా పోయింది. పిచ్ కండిషన్స్పై మంచి ఐడియా వచ్చింది. ఇది అడ్వాంటేజ్ అని కొన్ని టీమ్స్ విమర్శించినా ఇది ఒకటే టీమిండియా గెలవడానికి కారణం కాదు. ఫైనల్కి ముందు న్యూజిలాండ్ కూడా దుబాయ్లోనే ఆడింది, కానీ ఇండియాను ఓడించలేకపోయింది. శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ ఈ టోర్నీలో తమ సత్తా ఏంటో నిరూపించారు. కొన్నాళ్ల క్రితం వరకు టీములో వాళ్ళ స్థానాలు పర్మనెంట్ అనుకోలేదు, కానీ ఇప్పుడు వాళ్ళిద్దరు కీ ప్లేయర్స్ అయిపోయారు. శ్రేయస్ అయ్యర్ మిడిల్ ఆర్డర్లో ఇంపార్టెంట్ ఇన్నింగ్స్లు ఆడాడు. పాకిస్తాన్పై యాభై ఆరు పరుగులు, న్యూజిలాండ్పై డెబ్బై తొమ్మిది పరుగులు చేశాడు. సెమీఫైనల్లో నలభై ఐదు, ఫైనల్లో నలభై ఎనిమిది రన్స్ కొట్టాడు. అక్షర్ పటేల్ అయితే అటు బంతితో ఇటు బ్యాట్తో రెండింటిలోనే ఇంప్రెస్ చేశాడు. పొదుపుగా బౌలింగ్ చేసి ఐదు మ్యాచ్ల్లో ఐదు వికెట్లు తీశాడు. బ్యాటింగ్లోనూ లాస్ట్ మూడు మ్యాచ్ల్లో నలభై రెండు పరుగులు, ఇరవై ఏడు పరుగులు, ఇరవై తొమ్మిది పరుగులు చేసి కీలక ఇన్నింగ్ కీలక ఇన్నింగ్స్లు ఆడాడు. టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడం అనేది కేవలం ఒకరిద్దరు పెర్ఫార్మెన్స్తో వచ్చింది కాదు. ఇది ఇది total team planning, total team అందరూ కలిసి చేసిన విజయం ఇది. ధైర్యమైన నిర్ణయాలు, టీం వర్క్, ఫలితం ప్రతి ప్లేయర్ కాంట్రిబ్యూట్ చేశాడు. ఎక్స్పీరియన్స్ కొత్త అని లేకుండా టాలెంట్ అందరూ సమానంగా పంచుకోవడం, అందరూ కలిసి ఒక టీమ్గా ఆడడం పర్ఫెక్ట్ బ్యాలెన్స్తో ఉందని ప్రూవ్ చేసింది. సో ఎప్పుడైనా సరే ఒక్కడో ఇద్దరు ఆడితే విజయాలు అనేవి రావు. టోటల్ టీం అనేది ఒక మ్యాచ్లో ఒకటి ఆడితే ఇంకో మ్యాచ్లో ఇంకొకళ్ళు ఆడితే, అలా టీం మొత్తం కలిసి ఆడితేనే ఎప్పుడైనా విజయాలు వస్తాయి. అందులోనూ సెమీస్ అండ్ ఫైనల్ మ్యాచ్ల్లో టోటల్ టీంలో ఒక్కరి మీద ఎప్పుడు ఆధారపడకూడదు. ఒక నలుగురు ఆరుగురు ఆడితేనే విజయాలు వస్తాయి. మనకి కూడా అలాగే వస్తాయి. సో ఈ ఈ కప్పు కొట్టడం ద్వారా విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ వాళ్ళ విలువ ఎంతో, వాళ్ళు ఎంత గొప్ప ఆటగాళ్ళు అనేది మరొకసారి ప్రపంచానికి తెలియజేశారు. అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు సతీష్. ఉంటా మరి, బాయ్.